శ్రీకృష్ణుడు అర్జునుతో ఇలా అంటాడు, అర్జున, నీవు మంచి కర్మలు చేయి. మంచి కర్మలు చేస్తే మంచి జరుగుతుంది, చెడు కర్మలు చేస్తే చెడే జరుగుతాయి. నీవు చేసే కర్మల మీదే ఆధారపడి ఉంటుంది. నీ చేతిలో లేని దానిని గురించి ఆలోచించకు. నీ సమయమును వృధా చేసుకోవద్దు. నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించు. పరమాత్మ దృష్టిలో తప్పకుండా మంచే జరుగుతుంది. నీవు మంచి కర్మలు చేస్తే కష్టకాలంలో అవి నిన్ను రక్షణగా, రక్ష కవచంలా నిన్ను కాపాడతాయి. కానీ నీవు చేసే కర్మలు చెడ్డవిగా, అధర్మంగా ఉంటే వాటికి శిక్ష తప్పదు. నీవు ఈరోజు చేసే పని నిమిత్తము రేపు నీకు ఫలాలుగా మారుతాయి. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటాడు, జీవిత సత్యం ఇదే. నీ కర్తవ్యం, నీ ధర్మం అన్నిటికీ మంచిది. ఈ సంసార జ్ఞానం, అజ్ఞానం అనే రెండింటితో ముడిపడి ఉంది. కానీ నీవు సత్యాన్నే అనుసరించు, ధర్మాన్ని కాపాడు. నీవు ధర్మాన్ని కాపాడితే ధర్మం నిన్ను కాపాడుతుంది. ధర్మాన్ని పాడు చేయాలని చూస్తే ధర్మం నిన్ను పాడు చేస్తుంది. పెద్ద కర్మలను చేస్తే తాను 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 కోల్పోతాడు. నీవు కూడా అందరిలా చేస్తే వారికి నీకు తేడా ఏమిటి? కానీ మంచి ఆలోచనతో మంచి కర్మలు చేయి. నీ సత్యంతో మంచి మార్గం ఎంచుకో. ఈ జనుల మధ్యలో కూడా వేరుగా నిలుస్తావు. నీదన్నది నీ దగ్గరకు చేరుతుంది. నీది కానిది ఎన్ని ప్రయత్నాలు చేసినా నీవు అందుకొనలేవు.
ఏదో కోల్పోయానని బాధపడకు. ఏ లక్ష్యాన్ని చేరుకోలేవు, అందుకని అంతా అయిపోయింది అని బాధపడకు. ఇది కేవలం ఒక మాయ మాత్రమే. దీనిని జరిపేది, జరిగించేది, జరుగుతున్నది సర్వము నేనే. నీవు కేవలం కర్మ చేయడమే నీ వంతు, కర్మ ఫలం ఇవ్వడం నా వంతు. కర్మలు చేసి నీవు ఫలితమును ఆశించకు. అది ఎంత ఫలితము ఇవ్వాలా అన్నది నేను ఇస్తాను. దాని కర్మఫలం మాత్రం నీవు ఆశించకు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నా కోసం ఏదో గొప్పగా చేస్తాడని నమ్ము. నీవు ఏది కోల్పోయినా భగవంతుడు నీ కోసం పెద్దగా చేస్తాడని ఆలోచించు. ప్రయత్నం వదులుకోవద్దు. చేతిలో ఉంది కానీ అపరిమితం మాత్రం నేను ఇస్తాను. ఎవరికైనా సహాయం చేయి, కానీ ఎవరినైనా మీ వల్ల బాధ పడరాదు. ఎప్పుడు గుర్తుంచుకో, మనం నీవు ఒకటి. మనసును నీ బంధంలో ఉంచుకో. నిన్ను నీవు గెలిస్తేనే నీవు సర్వము గెలవగలవు. నిన్ను నీవు గెలవలేకపోతే నీవు విజయాలు సాధించుకోలేవు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, వెలుగు జ్యోతి చీకటిలో ఎలా ప్రకాశిస్తుందో అలా సత్యం కూడా ధర్మం ప్రకాశిస్తుంది. సత్యం ధర్మం చీకటిలో వెలుగు దీపం జ్యోతి వెలిగినట్లు వెలుగుతుంది.
మరణం అనేది ఎవ్వరు మార్చలేరు. ఇది సత్యం. ఈ సృష్టి ప్రారంభం అయినప్పటి నుంచి జననం, మరణం అనే రెండు చక్రాల మీదనే నడుస్తుంది. మనిషి పాత బట్టలను విడిచి కొత్త బట్టలను ధరించినట్లే ఆత్మ కూడా పాత ముసలిదైన శరీరాన్ని వదిలేసి కొత్త శరీరం ధరిస్తుంది అని అర్థం చేసుకో. నీవు జీవించాలని ఉంటే ఎప్పుడు నిజాయితీగా, ధర్మంగా జీవించాలి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, జ్ఞాని ఎవరైతే చనిపోయిన వాళ్ళ కోసం దుఃఖించడు, చనిపోయిన వాళ్ళ కోసం దుఃఖించడు, వాడే జ్ఞాని. బ్రతికున్న వాళ్ళ కోసం బాధపడడు, అతనే జ్ఞాని. ఎందుకంటే చనిపోయిన వాడు మరీ జన్మిస్తాడని, జీవించిన వాడు ఏదో ఒకరోజు తప్పకుండా చనిపోతాడని అతనికి తెలుసు కాబట్టి. కర్మ చేయడమే నీ ధర్మం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, మనిషి కర్మ చేయడానికే పుట్టాడు. కర్మ చేయకుండా ఎవరు ఉండలేరు. కర్మ ఫలితం గురించి ఆలోచించకుండా మనుషులు తమ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. మనిషిని కోపం నరకానికి తీసుకెళ్లే ద్వారం. కామం వల్ల మనసు శాంతిని కోల్పోతుంది. మనిషి తనకు తానే ఆవేశంలో హాని కలిగించుకుంటాడు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, మనిషి కోపానికి దూరంగా ఉండాలి. ఎంత కోపం వచ్చినా కానీ నిలకడగా, శాంతంగా ఉండాలి. అప్పుడే అతని నరకానికి దూరంగా ఉంటాడు. ఈ లోకంలో నీకు ఎప్పుడు నీ దగ్గర ఉన్నది ఈరోజు ఉండదు. ఈ లోకంలో నీ దగ్గర ఇప్పుడున్నది రేపుండదు, రేపున్నది ఇంకో రోజు ఉండదు.
మంచి చెడులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, రాజే సేవకుడవుతాడు, సేవకుడే రాజు అవుతాడు. అందుకని ఎవరు ఏమి దుఃఖించకూడదు. నీవు ఈరోజు ఉంది కదా అని గర్వపడితే రేపు అది ఉంటుందో ఉండదో కూడా తెలియదు. దాన్ని గురించి దుఃఖించకూడదు. దుఃఖం సుఖం రెండు సమానం తీసుకున్నవాడే జ్ఞాని. నీవు ఈ లోకంలోకి వట్టి చేతులతోనే వచ్చావు, పోయేటప్పుడు కూడా వట్టి చేతులతోనే పోతావు. మనసును అదుపులో పెట్టుకోవడం చాలా ముఖ్యం. మనసు గాలిలా అచంచలమైనది. ఈ మనసే కామ క్రోధాల వైపు తీసుకెళుతుంది. జీవితంలో విజయం పొందాలంటే మనసును అదుపులో పెట్టుకోవాలి, అదుపులో ఉంచుకోగలగాలి. మనసును కట్టడి చేయలేకపోతే అది నిన్ను అతఃపాతాళానికి తొక్కేస్తుంది. ఎప్పుడు అనుమానపడే మనిషి మనశ్శాంతిని కోల్పోతాడు. అందుకే అనుమానాలకు దూరంగా ఉండాలి. ఎప్పుడూ అనుమానాలతో ఉంటే మనసు గుండెల్లో గందరగోళంగా ఉంటుంది, శాంతిని కోల్పోతావు. తన సంబంధాలను నాశనం చేసుకుంటాడు. శరీర సౌందర్యమును ఆకర్షించబడుతుంది, మనసును ఆకర్షించబడుతుంది. కానీ స్వభావ సౌందర్యం దేహాన్ని ఆకర్షిస్తుంది. అందుకే మనిషి స్వభావం ఎప్పుడూ స్వచ్ఛందంగా ఉండాలి. ఎవరు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారని ఆలోచనలకు దూరంగా ఉండాలి. అప్పుడే నీవు సంతోషంగా ఉంటావు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీవు ఎంత సరైన వాడివో కాదని, ఏం తప్పు చేశావో అన్నది ఇద్దరికి మాత్రమే తెలుసు. నీవు మంచి చేశావా, చెడు చేశావా, నీవు మంచి సరైన వ్యక్తి కాదా అన్నది ఇద్దరికి మాత్రమే తెలుసు. ఒకరు నీ ఆత్మకి, రెండవది పరమాత్మకి తెలుసు. శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అంటాడు అర్జునుతో, జ్ఞానం లేని మనిషి, భగవంతుడిపై శ్రద్ధ లేని మనిషి జీవితంలో ఎప్పటికీ ఆనందాన్ని, విజయాన్ని అందుకోలేడు. అహంకారం, మోహం వినాశనానికి కారణం అవుతాయి. మనిషి దుఃఖాలకు మూలం అవుతాడు. అతని మోహమే ఎంత ఎక్కువగా మోహిస్తాడో అంత ఎక్కువ కష్టాలను కూడా అనుభవిస్తాడు. పశ్చాత్తాపం పడితే గతాన్ని మర్చిపోలేడు. చింత చింత ఎవరించే చింత ఎవరి నుంచి చింత నుంచి ఎవరు తప్పించుకోలేరు. వర్తమానంలో ఆనందించడమే జీవితంలో నిజమైన సుఖం దక్కుతుంది. నీకు సహాయం చేసేవారిని నీవు సహకరించు. మోసం చేయాలనుకునే వారిని వదిలించుకో. నీవు గౌరవించబడని చోటుకు వెళ్ళకు. వెళ్ళితే నిన్ను జనం బలహీనునిగా చూస్తారు, మూర్ఖునిగా చూస్తారు. నీవు నీ బలం ఉన్న చోటుకే నీవు వెళ్ళు. అలాగే వర్షం లేని చోట పంటలు పండవు. సంస్కారం లేని చోట మర్యాద దక్కదు. నీకు నాకు సమయం లేదు అంటున్న వాళ్ళ హృదయంలో నీవు లేవని అర్థం చేసుకో. నీ మాటలను తీపిగా ఉంచుకో. నీ మాటలను తిరిగి తీసుకోవలసి వచ్చిన కసిగా కనబడకూడదు.
స్వభావంగా కొంచెం ఉండాలి. లేకపోతే నీ హక్కు లేని చోట కూడా జనం నిన్ను అణచివేయడానికి చూస్తారు. నిన్ను నీవు ఓడిపోకపోతే ఈ ప్రపంచంలో నిన్ను ఎవరు ఆపలేరు. బలహీనత నీది కాదు, నీ సమయం బలహీనమైనది. సమయం అందరికీ మారుతుంది. నీవు నీ కర్మను చేసుకోవడంలో ఎంత కష్టాలను కానీ అనుభవించు. కష్టాలని సుఖాలని సమానంగా చూడాలి. అటువంటి వాడే జ్ఞాని. ఇతరుల గుణం అర్థం చేసుకునే వాళ్ళు, మంచి అర్థం చేసుకున్న వాళ్ళు మళ్ళీ జన్మించవలసిన అవసరం లేదు. ఏదైనా ఇచ్చి గర్వపడకు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, చింతను వదిలేయి, లేకపోతే అది నిన్ను నాశనం చేస్తుంది. ఈ రహస్యాన్ని నీవు అర్థం చేసుకుంటే పోతాయి చింతలు. అర్థం చేసుకోకపోతే నీవు జీవితాంతం చింతల వలయంలోనే చిక్కుకొని బాధపడతావు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు అర్జునునితో, మనశ్శాంతిగా ఉండాలి. సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. మనశ్శాంతి ఉంటేనే నీ సమస్యలకు, నీ బాధలకు పరిష్కారం దొరుకుతుంది. కావున చింత నుండి మరింత ఎక్కువగా బాధ పడకూడదు. ఏదో ఒకరోజు అదృశ్యం అయిపోతావి. ఈరోజు నీకు కష్టాలు వచ్చాయంటే మళ్ళీ సుఖాలు వస్తాయని అర్థం చేసుకోవాలి. కష్టం కానీ సుఖం కానీ ఏవి శాశ్వతంగా ఉండదు. కష్టం వచ్చినా శాశ్వతంగా ఉండదు, సుఖం వచ్చినా అది నీకు శాశ్వతంగా ఉండదు. ఈ రెండు చక్రాల మీదే జీవిత చక్రం నడుస్తుంది ఎవరికైనా. దాన్ని అర్థం చేసుకోవాలి.
నీకు సుఖమే కావాలనుకుంటే సుఖం ఎప్పుడూ సుఖమే ఉండదు. కష్టము వచ్చినా ఎప్పుడూ కష్టము ఉండదు. కష్టం సుఖం వచ్చి పోయేటివే. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీవు మనసుతో మంచి మనసుతో నిండి ఉండాలి. ఎవరికి చెడు చేయకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడు వినకూడదు. అర్జునుడు శ్రీకృష్ణునితో ఇలా అంటాడు, ఓ ప్రభు, చింతలు ఎందుకు వస్తాయి? మనసు ఎందుకు కలత చెందుతుంది? అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా అంటాడు, ఓ అర్జునా, చింతలు అనేవి మనుషులని లోపల నుండి కాల్చి వేసేటివి. అది ఎవరి సంసారాలను కూడా సంస్కారాలని సంసారాలని చింత నుండి ఎవరు తప్పించుకోలేరు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఆయుధాలు శరీరాన్ని మాత్రమే గాయపరుస్తాయి, కానీ మాటలు ఆత్మను కూడా గాయపరుస్తాయి. జీవితంలో దుఃఖాలు సగం ఆశలతోనే వస్తాయి. జీవితం సుఖం రావాలంటే ఆశలను వదిలేయాలి. నీవే కృష్ణుడివి, నీవే రథసారథివి అయి పోరాడాలి. అందరికీ సేవ చేయి, ఎవరి నుండి ఏమి ఆశించకు. మనిషి తన వ్యవహారాలను తానే బయట పెడతాడు. తప్పు జరగడం సహజం, దానిని ఒప్పుకోకపోవడం సంస్కారం కాదు. తప్పును ఒప్పుకోవడంలో సంస్కారం ఉంటుంది. సంస్కారవంతుడు తప్పుని ఒప్పుకుంటాడు, దానిని సరిదిద్దుకోవడం పురోగతి. మనిషి సంబంధాలు, స్నేహితులు, ఇల్లు ఇవన్నీ మార్చుకుంటాడు, కానీ దుఃఖాలలోనే ఉంటాడు. ఆ దుఃఖాలను మార్చుకోడు. ఎందుకంటే మనిషి తనను తాను మార్చుకోడు. ఎప్పటికీ భగవంతుడి నిర్ణయంపై సందేహ పడతాడు. సహజం, ఏదో ఒకటి తప్పు జరిగి ఉంటుంది. ఎందుకు చింతిస్తావు? ఎందుకు భయపడతావు? నిన్ను ఎవరు ఏమి చేయలేరు, చంపలేరు. నిన్ను నీవు కాపాడుకొని నీవు గౌరవంగా ఉండు. అన్నిటికీ నేనుంటా. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఆత్మ చావదు, పుట్టదు. ఈ శరీరం నుండి మాత్రమే విడిచి వెళుతుంది. వాయువు, అగ్ని, జలము, భూమి, ఆకాశము ఈ ఐదు అంశాలతో శరీరం ఏర్పడుతుంది. ఈ ఐదు అంశాల్లోనే చివరికి కలిసిపోతుంది. కానీ ఆత్మ స్థిరం. నీకు మరణం అనేది కొత్త కాదు. మరణం వస్తే నీకు మళ్ళీ కొత్త జీవితం వస్తుంది. దుఃఖాలు, కష్టాలు మనిషిని బాధ పెట్టడానికే రావు. అతని శక్తి సామర్థ్యాలను, ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించడానికి వస్తాయి. మనసు శాంతంగా ఉండేవాడు పని చేసేటప్పుడు, మాట్లాడేటప్పుడు శాంతంగా ఉంటాడు. సత్యాన్ని సాధించినవాడు, దుఃఖాలను సాధించినవాడు విముక్తి పొందుతాడు. జరిగేది జరగక మానదు, జరగనిది ఎన్నడూ జరగదు. జరగబోయేది కూడా మన మంచికే జరుగుతుంది, జరుగుతున్నది కూడా మన మంచికే అనుకోవాలి. పశ్చాత్తాపం చెందకు, భవిష్యత్తు గురించి చింతించకు. ఇప్పుడు వర్తమానం మాత్రమే నడుస్తుంది. ఒక బుద్ధిమంతుడు తనలోని లోపాలను ఒక కంసలవాడి వెండి బంగారంలోని మలినాలను తొలగించినట్లుగా పదే పదే సరిదిద్దుకుంటాడు. వాడే బుద్ధిమంతుడు, జ్ఞాని. తన తప్పులను సరిదిద్దుకోవాలి. బంగారం కరగదీస్తే మలినాలను తొలగించినట్లు అలా తొలగించుకున్నవాడే జ్ఞాని. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఈ సంసార బంధంలో నీవు ఈ క్షణంలో కోట్లకు అధిపతి అయి కూర్చుంటే మరుక్షణంలో దరిద్రుడివి కూడా అవుతావు.
అన్నీ నీ మనసు నుండే తొలగించుకో. ఈ ఆలోచనలన్నీ అప్పుడే పోతాయి. అన్నీ నీవై వస్తాయి. నీవు అన్నింటి వాడవు అవుతావు. కేవలం సమయం మీద ఆధారపడి కూర్చుండి పోకు. భాగ్యవంతుల చేతులు ఖాళీగా ఎప్పుడు ఉండవు. కష్టపడేవాడి చేతులు ఖాళీగా ఉండవు. భాగ్యవంతుల చేతులు ఎప్పుడు ఖాళీగే ఉంటాయి. కష్టపడేవాడి చేతులు ఎప్పుడు పని చేస్తూనే, కర్మ చేస్తూనే ఉంటాయి. నీ ఆలోచనలను మార్చుకో. నీ జీవితం మారుతుంది. నీవు కొన్ని దారులలో ఒంటరివాడిగానే నడవాలి. నీ స్నేహితులు కానీ, నీ కుటుంబం వారు కానీ ఎవరు రారు. నీవు నీ ధైర్యంగా, ఆత్మ గౌరవంగా.
శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీ జీవితంలో జరిగేదంతా ఏ కారణం లేకుండా జరగదు. అది నిన్ను ఏదో ఒకటి చేస్తుంది, లేదా ఏదో ఒక దానిని నేర్పిస్తుంది. నీవు చేసే దానికి అర్థం లేకపోతే నిన్ను జనం చూడడం మానేస్తారు. అత్యంత ముఖ్యమైన కష్టమైన పనులను మాత్రమే ముందు చేయి. నీ జీవితం సుఖమయం అవుతుంది. నీ జీవితంలో నీవు ఎంత శాంతిగా ఉంటే అంత ముందుకు వెళతావు. ప్రశాంతత అనేది కరువు అవుతే నీవు ముందుకు వెళ్ళలేవు. ఈ లోకం నిన్ను ఎప్పుడు పొగడ్తలతో ముంచేస్తుంది, నిందలు వేస్తూనే ఉంటుంది. ఎప్పటికీ జరుగుతూనే ఇవి ఉంటాయి. ఇక నుంచి కూడా జరుగుతాయి. ఎప్పటికీ నిజంగా తనను తాను ప్రేమించేవాడు ఇతరులను అగౌరవపరచడు. మంచి ఆలోచనలను చేసేవాడు విముక్తి పొందుతాడు.
శాంతిని తప్పకుండా పొందుతాడు. గొప్ప గొప్ప మాటలు చెప్పేవాళ్ళు మాటల్లోనే ఉండిపోతారు. చిన్న చిన్న చిరునవ్వు నవ్వేవాళ్ళు ఎక్కువగానే చేస్తారు. నీటితో స్నానం చేస్తే వాళ్ళు బట్టలు మాత్రమే మార్చుకుంటారు. చెమటతో స్నానం చేస్తే వాళ్ళు చరిత్రను సృష్టించగలరు. సంబంధాలను ఎగతాళి చేయడానికి ఒక నిమిషం పడుతుంది, కానీ దానిని మర్చిపోవడానికి మనం జీవితాంతం గుర్తుండిపోతాయి. మనం సంబంధాలతోనే జీవితం అలరించి ఉంటుంది, సమృద్ధమవుతుంది. నీ మనసులో ఉన్నదానిని స్పష్టంగా చెప్పాలి. ఎందుకంటే సత్యం, నిజం, ధర్మం చెప్పడం వల్ల మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అబద్ధం చెప్పకూడదు. అబద్ధం చెప్పడం వలన చెడు నిర్ణయాలు వస్తాయి. ఉదయం నిద్ర పోయే మనిషి భావాలను బలహీనపరుస్తుంది.
గమ్యాన్ని చేరుకునేవాడు ఎప్పుడు ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ప్రతి ఒక్కరికి నీ గుండెల్లో అంత స్థలము ఇవ్వుము.
ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ జ్ఞానాన్ని, భగవద్గీత జ్ఞానాన్ని అందరికీ పంచండి. జై శ్రీకృష్ణ.